భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో దుర్గమ్మ మన కోసం అందించే సందేశం ఏంటి అంటే, తల్లి, నీ చిరకాల కోరిక తీరడానికి కాస్తంత దూరంలో ఆగిపోయావు. నీ కోరిక తీరడానికి ఈ దుర్గమ్మ నీ ముందు నడవబోతుంది. కాస్తంత ఓపిక పట్టమ్మా. ఈరోజు ఈ సందేశం ఎందుకు పంపాను అంటే, రేపటి నీ నూతన సంవత్సర ప్రారంభం రోజున నీ చిరకాల కోరిక తీరడానికి ఆ దూరమైతే తగ్గిపోతుంది. ఆ రోజునే నీ కోరిక తీరడానికి కూడా నేను బీజం వేశాను. కాబట్టి ఈ అమ్మ చెప్పే ఈ సందేశాన్ని కాస్తంత ఓపిక పట్టి విను. నీకిచ్చేటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకో. నువ్వు సంతోషంతో ఎగిరి గంతులేస్తావమ్మా. రేపటి రోజున అంటే నూతన సంవత్సరం ప్రారంభం, ఆ రోజున నీ కోరిక ఒక శుభవార్త ఎదురు చూస్తూ ఉంది నీ కోసం. వెంటనే అందుకో. ఈ విధంగా ఇప్పుడు నీకున్న కష్టాలు నిన్ను బాధ పెట్టడానికి కాదు, నీ సహనాన్ని పరీక్షించడానికి మాత్రమే. నేను ఎప్పుడు నీతోనే ఉంటున్నాను. ఒక తల్లిలా నీకు సలహాలు ఇస్తూనే ఉంటున్నాను. నువ్వు విసుగు చెందినా కోపగించుకున్నా సరే నా బాధ్యత నేను ఎప్పుడూ మర్చిపోను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తే గెలుపు సాధిస్తావో ఆ పని నీ చేత నేను చేయించేలా నేను ఆశీర్వదిస్తున్నాను. నా మార్గంలో నేను నిన్ను నడిపిస్తున్నానమ్మా. నా మార్గంలో కొన్ని గతాలు అవగతాలు ఉండొచ్చు, ఎన్నో ఎత్తుపల్లాలు కూడా ఉండొచ్చు. నడక కాస్త కష్టంగానే సాగవచ్చు. కానీ నీ దుర్గమ్మపై భారం వేసి ఎవరైతే ముందుకు సాగుతారో వారు తప్పకుండా ఈ ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు. నేను చెప్పినట్లు చేస్తూ ఉంటే గనక నీకైనా అనుకోని రోజులు వచ్చేసినట్టే. కాబట్టి నీలో ఉన్న బద్ధకాన్ని విడిచిపెట్టు. ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయి. అలసత్వం చూపకు. అలా కాకుండా నాకు ఎందులోనూ లాభం రావటం లేదు, ఏది చూసినా నష్టాల్ని అనుకుంటూ బాధపడుతూ అక్కడే ఆగిపోవద్దు. ఏది ఏదేమైనా సరే నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా నీ వెనక నేనుంటాను. నీ దుర్గమ్మ నీ వెంట ఉంటే నీకు ధైర్యమే కదా. మరొక విషయం కూడా గుర్తుపెట్టుకో. నువ్వు భరించలేనంత కష్టం నీకు ఎదురైతే ఆ కష్టాన్ని నేను మోస్తాను. నీకు కష్టం కలగనివ్వకుండా నేను చూసుకుంటాను తల్లి. ఎప్పుడు ఏదో ఆలోచిస్తూ బద్ధకంగా కూర్చొనుంటే విజయాన్ని ఎలా సాధించగలవు? ఏ పని చేయాలన్నా సరే, అందులో విజయం సాధించాలన్నా సరే ధైర్యం కూడగట్టుకొని ముందుకు నడవాల్సి ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు జీవితంలో ఎన్నడూ మర్చిపోవద్దు. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న కోటీశ్వరులు కూడా ఒకప్పుడు బాగా కష్టపడిన వారే. అప్పుడు అలా సమయానికి కష్టపడ్డారు కాబట్టే ఇప్పుడు ఇంత గొప్పగా ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా కష్టపడు. ఆ కష్టానికి తగ్గ ఫలితం తప్పకుండా ఈ దుర్గమ్మ నీకిస్తుంది. నీ కష్టంలోనే నీ గెలుపు ఉందని చూసుకో.
ఏ పనైనా సరే చాలా ఇష్టంగా చెయ్యి, విసుగు చెందవద్దు. నీ పనికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నీకు నేను అందిస్తాను. కాలంతో పాటు నువ్వు కూడా మారుతూ ఉండు. అలా ఉంటేనే కదా అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. నువ్వు ఆర్థికంగా అడగాలన్నా, విజయం సాధించాలన్నా, నీ కోరికలన్నీ తీర్చుకోవాలన్నా ముందు ఎప్పటి పనిని అప్పుడే పూర్తి చేయటం నేర్చుకో. ఈ పని ఈరోజు ఈ క్షణమే పూర్తి చేయి, తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. అవసరమైనప్పుడు కబుర్లు చెప్పుకుంటూ కాలాన్ని వృధా చేయకు. ఎందుకంటే కాలం ఒక్కసారి మారింది అంటే మళ్ళీ తిరిగి రాదు. ఏం చెయ్యాలన్నా కూడా ఆలోచించకుండా చెయ్యి. కాబట్టి సమయాన్ని సరిగ్గా వాడుకుంటే నువ్వు కోరుకున్నవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. నిన్ను దూరం పెట్టిన నీ ఇష్ట బంధాలు కూడా నీకోసం వస్తాయి. ఈ కలికాలంలో డబ్బు ఉంటే ఏదైనా సరే నీ దగ్గరకు తప్పకుండా వస్తుంది అని తెలుసుకో. అది ఏదైనా సరే తల్లి, వస్తువైనా బంధువైనా బంధమైనా ఎవరైనా సరే, నువ్వు ఎప్పుడు కూడా ధనాన్ని అప్పుడు కూడా పెడతావో అప్పుడు ఆ రోజు అందరూ నీ వైపే పోతారు. ఇది అక్షర సత్యం. డబ్బు ఉంటేనే ఆ బంధం నీతో ఉంటుంది అని తెలుసుకో. కాబట్టి ముందు నిన్ను నువ్వు నమ్మి అడుగు వేయాల్సి ఉంటుంది. అప్పుడు అన్ని అదృష్టాలు నిన్ను చేరుతాయి. రేపటి రోజున నూతన సంవత్సర ప్రారంభం. ఆ రోజు నుంచినైనా సరే దీన్ని పాటించు బిడ్డ. నిన్ను నమ్మిన వారిని అసలు మోసం చేయొద్దు, ఎన్నడూ కూడా దూరం చేసుకోవద్దు. వారినే నేనెందుకు ఇలా చెప్తున్నాను తల్లి అంటే, నీకు పూర్తిగా నమ్మే వ్యక్తి, నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు నీ జీవితంలోకి రాబోతున్నారు. అతి కొద్ది రోజుల్లోనే వారు నీ జీవితంలోకి ప్రవేశిస్తారమ్మా. అది ఏ విధంగా అయినా కావచ్చు, మిత్రుడు కావచ్చు, బంధువు కావచ్చు, అంతెందుకు నీ బంధం రూపంలోనైనా సరే నిన్ను చేరుతారు. వారి మనసులు గాయపరచుకు. వారితో వీరితో నీ కోరికలన్నీ కూడా త్వరలో తీరబోతున్నాయి. నీ కోరిక నెరవేర్చుకోవటానికి వారు ఒక మార్గం అవబోతున్నారు. ఇక నువ్వు విజయానికి ఒక్కడుగు దూరంలోనే ఉన్నావు కాబట్టి ముందు నీ దుర్గమ్మ చెప్పింది ఎప్పటికప్పుడు చెయ్యి. తర్వాత ఈ దుర్గమ్మ చూస్తుంది. ఇలా చేయటం వల్ల నీ అవసరమైన ఆలోచనలు, అనవసరమైన ఆలోచనలు కూడా నీ నుండి దూరంగా పోతాయి. ఆ క్షణం నుంచి నువ్వు కోరినవన్నీ నీ సొంతం నువ్వే చేయగలుగుతావు. నీ దుర్గమ్మ చెప్పేది అర్థమవుతుందా? ఈ దుర్గమ్మ మాటలు జాగ్రత్తగా వినమ్మా. ఒక మంచి సలహా, ఒక మంచి దారి నీకు కనిపిస్తాయి. నేనెప్పుడు నీ వెంటే నిలబడి నేను ముందుకు నడిపిస్తూ ఉంటాను. మరి ఈ తల్లి నీకు అండగా ఉండగా నీకెందుకు తల్లి భయం? వెయ్యి అడుగు వెయ్యి, ముందుకు నడువు, అంతా మంచే జరుగుతుంది. నీకంతా అనుకూలంగానే జరుగుతుంది. నీ దిగులునంతా పక్కన పెట్టే, ఇక ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. విజయానికి కేవలం ఒక్కడుగు దూరంలో ఉన్నావు. పనిలో విజయం సాధించబోతున్నావు. నీకంతా శుభమే జరగబోతుంది. దుర్గమ్మ ఈరోజు నీకు ఈ వార్తను అందించింది అంటే నీ జీవితం చాలా సంతోషమయంగా మారబోతుంది. ఒక్క అడుగు వేస్తే ఎప్పుడూ కూడా నువ్వు విజయానికి చాలా దగ్గరైపోయినట్టే, విజయం సాధించేసినట్లే.
ఇక ఎలాంటి కాలం ఒక్కసారి ముందుకు వెళ్ళిపోయింది అంటే తిరిగి దాన్ని తీసుకురాలేవు. డబ్బు ఖర్చు అయిపోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. బంధాలు దూరం అయితే మనం ఏంటో తెలిసిన తర్వాత బంధం మన దగ్గరికి రావటానికి చాలా అవకాశాలు కూడా ఉంటాయి. కానీ కాలం అనేది కూడా అందుకే చెబుతూ ఉన్నాను, ఎప్పుడైతే వెళ్ళిపోతుందో దాన్ని తిరిగి తీసుకురావటం ఎవ్వరికీ సాధ్యం కాదు. భగవంతుడు కూడా చెప్పలేడు. కాలాన్ని సద్వినియోగం చేసుకో తల్లి అని దుర్గమ్మ అయితే మనకు ఈరోజు ఈ సందేశాన్ని అందించింది. కాబట్టి ఈరోజు జరిగే పనిని ఈరోజు చేయాలి, రేపు జరిగే పనిని రేపే చేయాలి, ఎప్పటి పనిని అప్పుడే చేసేయాలి. అలా తర్వాత చేద్దాం అనే మనసులో ఆలోచన అనేదే రాకూడదు. ఎప్పటి పని అప్పుడే చేస్తేనే ఎవరికైనా కాలయాపన లేకుండా ఉంటుంది. వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయగలరు, వారి జీవితంలో ఎన్నో విజయాలను వాళ్ళు చూడగలరు. కాబట్టి వారి జీవితంలో అద్భుతాలు చేయగలరు. కాబట్టి దుర్గమ్మ కూడా ఇదంతా కూడా వాళ్ళకి విడమర్చి చెప్పింది. రేపటి రోజున అంటే నూతన సంవత్సర ప్రారంభం రోజున, కొత్త సంవత్సరం ప్రారంభం రోజున ఇవన్నీ పాటించి ఇక నుంచినైనా మీ జీవితంలో సంతోషాలుగా కలిగి ఉండేలా మీరు మీ జీవితాన్ని సరిదిద్దుకునేటట్టు దుర్గమ్మ చెప్పిన ఈ మాటలైతే తన బిడ్డలందరికీ ఆశించి ఏది కూడా చెప్పదు. అమ్మ వాళ్ళ బిడ్డల క్షేమంగా ఉండాలని మాత్రమే చెప్తుంది. కాబట్టి ఎప్పుడు అమ్మ చెప్పే మాటలు 10 మందికి స్ఫూర్తిదాయకంగా ఎవదేదైతే ఉంటుందో అది నిలబడడానికి తన బిడ్డలను తయారు చేసుకోవటానికి ఈ విధమైన పరీక్షలు దుర్గమ్మ పెడుతూ ఉంటారు. కాబట్టి గుర్తుంచుకొని ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా దుర్గమ్మ దాటి మనం మన వద్దకు ఏది కూడా రాదండి. కాబట్టి తన బిడ్డల్ని తను కాపాడుకుంటుంది. కాబట్టి అమ్మ మార్గంలో నడుద్దాం, మన జీవితం చాలా ఆనందంగా ఉండేలా చూసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ.